ధవళేశ్వరం ఇరిగేషన్ కార్యాలయం ఆవరణలో పత్రాలు దగ్ధమవుతూ కనిపించాయి. అయితే అవి పోలవరం ఎడమ ప్రధాన కాలువ భూసేకరణ పత్రాలని అనుమానం వ్యక్తమవుతోంది. బూడిదైన దస్త్రాలు పరిశీలించారు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి. అనుమానాస్పద స్థితిలో పత్రాలు దగ్ధమయ్యాయని డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి చెప్పారు. సగం కాలిన పేపర్స్ ని స్వాధీనం చేసుకున్నామన్నారు వేదవల్లి. విచారణ జరిపి త్వరలో వివరాలు వెల్లడిస్తామన్నారు వేదవల్లి. ఫైల్స్ దగ్ధంపై నిమ్మల కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరిగేషన్ శాఖలో ఫైల్స్ తగలబెట్టారన్న అనుమానముందని, మదనపల్లి తరహా ఘటనలు ఇరిగేషన్ శాఖలో జరిగాయంటున్నారు నిమ్మల. త్వరలోనే నిజాలు బయటకొస్తాయంటున్నారు నిమ్మల.
ఈ కాగితాలు దేనికి సంబంధించి ఎల్ఎంసి వన్ అని అంటున్నారు. అవి rough papers, one side papers అండి. దాని మీద సంతకాలు కానీ ఏమీ లేవు. రఫ్ పేపర్స్ తుడిచి బయట పోసేస్తే స్వీపర్ మామూలుగా గాలికి ఎగురుతున్నాయని తగలబెట్టారు అని అంటున్నారు. అవి ఇంకా పూర్తిగా ఎంక్వైరీ చేస్తే కానీ ఏ విషయం చెప్ప
బయట గోడ బయట కూడా కాల్చి ఉన్నాయి మేడం గారు, ఒక పోగు ఉంది అక్కడ.
ఆ గోడ బయట సంగతి తెలియదు, గోడ బయట సంగతి తెలియదండి. ఇక్కడే వేశారట వాళ్ళు.
అది అక్కడ కూడా ఉంది కాల్చి, ఇవే కాగితాలు ఉన్నాయి అక్కడ కూడా.
ఇప్పుడు ఇవి ఏటికి సంబంధించినండి? ఎందుకు ఎవరు తగలబెట్టారు?
చూసారా మీరు?
మీ ప్రాథమిక విచారణలో తేలింది.
నా ప్రాథమిక విచారణలో ఎల్ఎంసి వాళ్ళు, అదే రైట్ మెయిన్ కెనాల్ వాళ్ళు, లెఫ్ట్ మెయిన్ కెనాల్ వాళ్ళు బయట వేస్తే, సో అదే ఆఫీస్లో పడేస్తే, ఆఫీస్లో అంటే స్వీపర్ తుడిచి కింద పడేసిన స్వీపర్స్ తుడిచి ఇక్కడ వేశారు అని చెప్తున్నారు.
కొంతమంది పోలవరం ప్రాజెక్ట్ సంబంధించిన అంటున్నారు.
ఎవరు తగలబెట్టుంటారు? ఎవరు తగలబెట్టుంటారు?
స్వీపరే స్వీపరే చేసింది.
అది దేనికి సంబంధించిందని మీ ప్రాథమిక విచారణలో తేలింది?
దేనికి సంబంధించింది అంటే దాని మీద వాటి మీద అయితే సంతకాలు లేవండి. ఎవరికైనా ఇవ్వాల్సినవి ఏమన్నా ఉన్నాయా ఏంటి అనేది ఊరికే జిస్టు రాసుకున్నవి ఉన్నాయండి.